Welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. చాలామంది ఇప్పుడు agricet ఎగ్జామ్ రాస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి ఒకే ఒక ప్రశ్న ఏంటంటే, ఈ సంవత్సరం అంటే 2024లో agricet ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది? ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్ అన్నమాట. నిజానికి ఈ agricet పరీక్షల విధానాన్ని కనుక గత 10 ఏళ్ళకు పైగా మనము గమనించి చూసినట్లయితే చాలా సందర్భాల్లో అంటే కరోనా కంటే ముందు కాలంలో చాలా త్వరగా ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేశారు. అంటే మన డిప్లొమాకు సంబంధించినటువంటి ఫైనల్ సెమిస్టర్ ఎప్పుడైతే అయిపోతుందో అయిపోయినటువంటి వితిన్ 1 మంత్ లేదా 1.5 మంత్లోనే మనకి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తుండేటువంటి వాళ్ళు. ఎప్పుడైతే మనకి 2020, 21 ఇలా మనం కరోనా ఎఫెక్టెడ్ టైం అయితే ఎప్పుడైతే ఉందో అప్పటి నుంచి ఇవన్నీ కూడా మారిపోయింది. సో ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది సాధారణంగా అంటే అక్టోబర్, కొన్నిసార్లు అయితే నవంబర్లో కూడా జరిగిన సందర్భాలు మనమైతే చూసాము. సో అక్టోబర్లో, గత సంవత్సరం అయితే సెప్టెంబర్ నెలలో జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందనేది అందరికీ ఒక డౌట్ అయితే ఉంది ఈ సంవత్సరానికి సంబంధించినంత వరకు. అయితే ప్రస్తుతానికి అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు ఏదైతే డిలే జరిగిందో గత 2 ఏళ్ళుగా ఈ సెమిస్టర్ విధానంలో జరుగుతున్నటువంటి డిలే, అది కూడా కరోనా వల్ల వచ్చినటువంటి డిలే అంతా కూడా ఈ సంవత్సరం కంప్లీట్గా సెట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఫైనల్ సెమిస్టర్ పరీక్షలన్నీ కూడా ఈ ఈ మే నెల 3 ఆ తారీఖు కల్లా కూడా అయిపోతున్నాయి. అంటే సెమిస్టర్ అప్పటికి కంప్లీట్ అయిపోతుంది. ఇన్ జనరల్ మనకి ఎలా జరిగేది అని అంటే సెమిస్టర్ అయిపోయిన తర్వాత వితిన్ 1 మంత్ కానీ 1.5 మంత్లో కానీ ఎగ్జామినేషన్ మనకి కండక్ట్ చేస్తూ ఉండేటువంటి వారు కరోనా కంటే ముందు కాలంలో. సో ఇప్పుడు ఎప్పుడు జరుగుతుంది, 2024లో ఎప్పుడు జరుగుతుంది అంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారం మనకి ఇప్పుడు వచ్చే జనరల్ ఎలక్షన్స్ అయితే కూడా ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవి అన్నీ అయిన తర్వాత మ్యాక్సిమం మనకి ఈ రిజల్ట్ అంతా కూడా జూన్ 4వ తారీఖు వరకు అప్పటికల్లా కంప్లీట్గా రిజల్ట్స్ అన్నీ వచ్చేయచ్చు ఎలక్షన్ సంబంధించినంత వరకు. ఈ ఎలక్షన్స్ హడావుడి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మే నెల అంతా కూడా మనకి ఉంటుంది, టైం ఉంటుంది. జూన్ నెల అంతా కూడా టైం ఉండొచ్చు. జూలై నెలలో ఈ ఎగ్జామ్ పెట్టేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. జూలై చివరి వారంలో కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ ఈ ఎగ్జామినేషన్ ఈ సంవత్సరం తప్పకుండా పెట్టే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇదంతా కూడా ఉన్న ప్రాబబిలిటీని బట్టి నేను చెప్తున్నాను. అంటే ప్రస్తుతం అంతా కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఈ మిగిలినటువంటి ప్రొసీజర్ అంతా కూడా చేస్తే కనుక ఆటోమేటిక్గా మనకి ఎగ్జాము ఆ టైంలో జరిగే అవకాశం అయితే ఉంది. అయితే నీట్ ఎగ్జామ్ ఒకటి, మళ్ళీ ఏపీ ఎప్సెట్ ఎగ్జామ్ ఒకటి, ఇవి కూడా మన ఎగ్జామ్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాటి కౌన్సిలింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ కౌన్సిలింగ్ల ప్రభావం కూడా దీని మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఎగ్జామినేషన్ అనేది కనీసం మనం ఈ జూలై ఎండింగ్ కల్లా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు అని అంటే ఆగస్టు మొదటి వారం. ఒకవేళ ఆగస్టు మొదటి వారంలోనే అయ్యేటట్లయితే మే నెల అంతా ఉంటుంది, జూన్ నెల అంతా ఉంటుంది, జూలై నెల అంతా ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ 3 months of preparation మనము చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా ఎక్కువ. ఇన్ జనరల్ చెప్పాలి అని అంటే గత కాలాలతో అంటే కరోనా కంటే ముందు కాలంతో పోల్చి చూస్తే కనుక ఇది చాలా చాలా ఎక్కువ. 3 నెలల ప్రిపరేషన్ అనేటువంటిది కనీసం ఇంతవరకు ఏమీ చదవలేకపోయినా సరే ఈ 3 నెలలు గట్టిగా చదివితే తప్పకుండా సీట్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే గత అన్ని సంవత్సరాలతో పోల్చినప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య కూడా ఈ సంవత్సరం చాలా తక్కువగానే ఉంది. కాబట్టి ఎప్పుడూ రెగ్యులర్గా మనకి 3000, 3500, 4000 మంది వరకు agricet ఎగ్జాము రాస్తూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం అంతమంది రాసేటువంటి అవకాశం కూడా లేదు. ఎందుకంటే చాలామంది తక్కువ ఉన్నారు, విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంది. గట్టిగా ప్రయత్నం చేస్తే, మనసు పెట్టి ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మనకి సీట్స్ వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఎందుకంటే గత సంవత్సరాలన్నిటితోనూ కూడా పోల్చి చూస్తే ఈ సంవత్సరం సీట్ల సంఖ్య కూడా భారీగా పెరిగింది. సో లాస్ట్ ఇయర్ 2023లో బాగా సీట్లు అయితే బాగా పెరిగాయి. డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ కావచ్చు, డిప్లొమా ఇన్ సీడ్ టెక్నాలజీ కావచ్చు, డిప్లొమా ఇన్ ఆర్గానిక్ ఫార్మింగ్ కావచ్చు, వీటన్నిటిలోనూ కూడా సీట్లు బాగా పెరిగాయి. కాబట్టి ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి అని అంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. సో మనం గట్టిగా కష్టపడి చేస్తే మాత్రం తప్పనిసరిగా సీట్ వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. 3 months preparation కోసం టైం అయితే ఉండే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఏదైనా గత దీన్ని దృష్టిలో పెట్టుకునేటట్టయితే కనుక గవర్నమెంట్ కానీ యూనివర్సిటీ కానీ గత అనుభవాలు దృష్టిలో పెట్టుకునేటట్టయితే కొన్ని సందర్భాల్లో 1 month 1.5 మంత్లోనే ఇచ్చే అవకాశాలు ఉంటాయి నోటిఫికేషన్ agricet కోసం. బట్ ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి, May 13 elections ఉన్నాయి. ఈ రిజల్ట్స్ అంతా వచ్చేటప్పటికి June 4 అవుతుంది. కాబట్టి ఇంతవరకు ఉండే అవకాశం అయితే లేదని మనమైతే చెప్పొచ్చు. మే నెలలో అంతా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే జూన్ నెల అంతా చదవడానికి అవకాశం ఉంటుంది. జూలై నెల ఎండింగ్ లేదా ఆగస్టు మొదటి వారాల్లో ఉండొచ్చు అనేటటువంటిది ఇప్పటికున్నటువంటి అంచనాలను బట్టి. అయితే ఇది కేవలం అంచనా మాత్రమే. ఎగ్జాక్ట్గా 3 నెలలు ఉంది కదా అని చెప్పి మనం రిలాక్స్ అయిపోవడానికి అయితే లేదు. ఏదైనా జరగచ్చు. యూనివర్సిటీకి సంబంధించి ఏదైనా నిర్ణయం కనుక వెంటనే తీసుకునేటట్టయితే 1, 1.5 మంత్ లేదంటే జూన్ ఎప్పుడైనా సరే పెట్టే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అందువల్ల ఏంటంటే మనము మన ప్రిపరేషన్ని ముందుగానే కొనసాగించాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదామని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అనుకోకూడదు. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనం చదవడానికి కానీ చేయడానికి కానీ ఏమీ ఉండదు. సో మన ప్రిపరేషన్ కనుక నోటిఫికేషన్ కంటే లోపే మనం కంప్లీట్ చేస్తేనే మనము ఒక పద్ధతిలో ఒక మార్గంలో వెళ్తున్నట్టు లెక్క, లేకపోతే ఎటువంటి నమ్మకాలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. ఇటువంటి అనేక టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you very much.